వృశ్చిక రాశి వారికి జూన్ ఇరవై ఒకటి శనివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున వీరి జీవితంలో జరగబోతున్నటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేయడం వల్ల వృశ్చిక రాశి వారికి రేపటి రోజున ప్రతికూలమైనటువంటి అంశాలన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. అలాగే రేపటి రోజున రాత్రి ఎనిమిది గంటలలోపు వీరితో మీకు బంధం అనేది తప్పకుండా ముగిసినట్లని చెప్పుకోవచ్చు. మరి ఆ బంధం ఎవరు, మీకు రేపటి రోజున జరిగేటువంటి పరిణామాలు ఏమిటి, ఇలాంటివన్నీ పూర్తిగా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయొద్దు చేయకుండా వృశ్చిక రాశి వారు కొత్తగా ఇప్పుడు మన ఛానల్ని కనుక చూసినట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోదండి. మరి ఆలస్యం చేయకుండా వృశ్చిక రాశి వారి యొక్క పూర్తి జాతకాల గురించి రేపటి రోజున వీరికి ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, ఇవన్నీ కూడా మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఏదైనా కానీ అంటే అసలు కలలో కూడా ఊహించని విధంగా రేపటి రోజున ఒక మంచి సంఘటనతో ఇక మీ జీవితం అనేది చాలా అంటే చాలా రకాలుగా మలుపు తిరగబోతుందని కూడా చెప్పుకోవచ్చండి. అంటే ఇంతకు మించి మీ జీవితం అసలు ఈ సంఘటన ద్వారా ఎందుకు ఇలా మలుపు తిరగబోతుంది, ఇది నిజమేనా, ఇవన్నీ కూడా మనం పూర్తిగా వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని కూడా తప్పకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. చాలా మంచి దృఢమైనటువంటి సంకల్పంతో ఎప్పుడు కూడా ఈ రాశివారు ఉంటారండి. ఏ సమస్య వచ్చినా ఇట్టే ఎదురు తిరిగినటువంటి అంటే ఏదైనా కానీ ధైర్యంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి ఏదైనా ఒక సమస్య వస్తుంది అని ముందుగానే తెలిసిపోతుందన్నమాట. అంటే చిన్నప్పటి నుండి కూడా వీరికి ఉన్నటువంటి బరువు బాధ్యతల వల్ల కావచ్చు, లేదంటే వీరు ఎదుర్కొన్నటువంటి కష్ట నష్టాలు కావచ్చు, ఏదైనా కానీ వీరికి ముందే ఏదైనా ఒక విషయం జరుగుతుంది అనేటువంటి ముందు ఆలోచనలోనే ఏదైనా కానీ ఈరోజు ఇలా జరుగుతుందని చెప్పి ఒక అంచనా కన్నా వస్తారనమాట. అంటే ఒక కష్టం, ఒక సమస్య రాబోతుంది అనేటువంటి విషయాన్ని వీరికి గ్రహించగలిగినటువంటి శక్తి ఎక్కువగా ఉంటుంది. దైవ బలం కావచ్చు, లేదంటే వీరికి ఉన్నటువంటి మంచి తెలివితేటలు కావచ్చు, ఇలా ఏదైనా కానీ అన్ని విధాలుగా చూసుకున్నప్పటికీ కూడా జీవితంలో వీరు ఎదుర్కొన్నటువంటి కష్ట నష్టాల వల్ల ఒక సమస్య తర్వాత ఒక కష్టం తర్వాత ఏదో ఒకటి వస్తూనే వీరిని ఎదుర్కొని వీరికి ముందుగానే జీవితంలో ఏం జరుగుతుందో కూడా ఇట్టే పసిగట్టేటువంటి ఆలోచన విధానాన్ని ఎక్కువ కలిగి ఉంటారండి. అలాంటి మైండ్ సెట్ అనేది వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడు కూడా ఎక్కువ కోపాన్ని కూడా కలిగి ఉంటారండి. అలాగే కోపానికి తగినటువంటి నిర్ణయాన్ని కూడా ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి జరిగేటువంటి నష్టాలు ఉంటే మాత్రం వాళ్ళని చూసి అసలు ఊరుకోలేరనమాట. తగినటువంటి విధానాన్ని, సహాయాన్ని అందివ్వడంలో ముందే ఉంటారు. అంటే ముందుగా వీరికి ఉన్నటువంటి వీరికి ఉన్నా లేకపోయినా ఎదుటివారు సంతోషంగా ఉన్నారా లేదా అని చెప్పి చూసుకొని వారి సంతోషాన్ని చూసుకొని పోనీలే మనం లేకపోయినా ఈ ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉన్నారు కానీ తృప్తి పడుతూ ఉంటారనమాట. అలాంటి మైండ్ సెట్ ఉన్నవాళ్ళు కాబట్టి భగవంతుడు కూడా వీరికి పక్షాన ఎప్పుడు కూడా ఉంటారని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే వీరికి ఏదైనా కానీ మంచితనం ఉన్న చోటే కదండి భగవంతుడు కూడా సంతోషించి ఉంటాడు. కాబట్టి వీరికి మంచితనం అనేది ధర్మ మార్గంలో వీళ్ళు వెళ్తూ ఉండ ఉన్నప్పుడు భగవంతుడు అనేది తప్పకుండా సహాయాన్ని అందిస్తూ ఉంటారండి. కాబట్టి ఇలాగే వీరికి దైవ బలం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళు ఏంటంటే కనుక కష్టాలన్నీ ఎదుర్కొన్నప్పటికీ కూడా వీరికి ఏంటంటే ఒక మనోధైర్యం అనేది ఎప్పుడు కూడా కలిగి ఉంటుందండి. ఇక అసలు ఈ విషయం ఏమిటి అంటే రేపటి రోజున వీరికి వచ్చేటువంటి సంఘటనలు ఏమిటి, ఇలాంటివి ఎప్పుడు కూడా ఎదుర్కోబోతున్నారు అనే ఎప్పుడు కూడా ఎక్కువగా ఆలోచించి ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయినటువంటి సందర్భాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చండి. అంటే దాన్ని ఏదో ఒక విధంగా మీ నుండి దూరం చేసే విధంగా మీకు ఉన్నటువంటి తెలివితేటలతో చక్కగా ఆ యొక్క సమస్య నుండి అయితే మీరు బయటపడతారని చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున ఒక సిచ్యువేషన్ మిమ్మల్ని కొంచెం టెన్షన్గా గురి చేసేటువంటి అవకాశం కూడా ఎదురు కాబోతుంది. ఆ యొక్క సిచ్యువేషన్లో కూడా మీరు ఏంటంటే మీరు చేసినటువంటి పని పట్ల కానీ, లేదంటే మీరు ఏదైనా ఒక పనిని చేస్తున్నా కానీ, ఎవరితో అయినా మాట్లాడుకున్నా కానీ ఆ సిచ్యువేషన్ని చాలా చాకచక్యంగా అయితే మీరు ఎదుర్కొంటారనమాట. అలాగే మీ పనిని మీరు సజావుగా చక్కగా మీరైతే ఒక మంచి విజయాన్ని అయితే మీరు తప్పకుండా నైపుణ్యాన్ని అయితే కనపరిచి సక్సెస్ఫుల్గా రేపటి రోజున మీ పనిని మీరు చేయగలుగుతారని చెప్పుకోవాలి. తర్వాత రేపటి రోజుకి తర్వాత రోజుగా వాయిదా వేయకుండా ఉన్న చోటనే ఆ రోజునే పనినైతే మీరు పూర్తి చేస్తారండి. ఏదైనా ఒక ఆలోచిస్తేనే మీరు పని పూర్తి చేస్తారనమాట. ఇక మీరు అసలు ఏదైనా కానీ అంటే చే ఎక్స్ప్లెయిన్ చేయలేనటువంటి మంచి క్లిష్టమైనటువంటి పరిస్థితిని మీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఒక స్త్రీ ఏంటంటే మీరు చాలా రోజుల నుంచి ఒక అమ్మాయితో మాట్లాడడం వల్ల ఆ బంధాన్ని దూరం చేసుకోవడం కానీ, ఆ అమ్మాయితో తె తెగదింపులు అయిపోయేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఎటువంటి బంధం సంబంధం లేదు, బంధువర్గం కావచ్చు, లేదంటే మీరు ఏదైనా ఇష్టపడినటువంటి వ్యక్తి కావచ్చు, ఎవరైనా కానీ ఒక అమ్మాయి అండి మీరు దూరం చేసుకున్నటువంటి ఆ అమ్మాయి తిరిగి మరలా రేపటి రోజున మీ జీవితంలో రాబోతుందని చెప్పుకోవాలి. అంటే కని విని ఎరగనటువంటి ఆశ్చర్యానికి గురి చేసి మిమ్మల్ని బాధ పెట్టి, అంటే ఏదైనా కానీ రేపటి రోజున అసలు ఆ బంధము మన నుంచి దూరం దూరం అయిపోయిన తర్వాత మనల్ని ఎప్పుడు కూడా అంటే వెన్నుపోటు పొడిచి వెళ్ళిన తర్వాత మరలా తిరిగి వస్తుందంటే కనుక మనం ఒకసారి ఆలోచించాలి. మన దగ్గర ఏమైనా అవసరం ఉందా, మన దగ్గర ఏమైనా ధనం ఉందా, ఆ ధనాన్ని ఆశించి వాళ్ళు వస్తున్నారా అనే విషయాన్ని మీరు గ్రహించి ఆ బంధంని ఎంతవరకు దూరంగా ఉంచితే మీరు అంతవరకు మంచిదనమాట. ఒకసారి మోసం చేసి వెళ్ళిపోయిన వారు తిరిగి మరల మన దగ్గరకు వచ్చారంటే కనుక ఏదో మన దగ్గర లాభం ఆశించి వస్తున్నారని తప్పకుండా గుర్తు చేసుకొని వారితో ఎంతట్లో ఉండాలో అంతట్లే ఉండండి. ఆ బంధం మీ నుంచి దూరం అయిపోయిందని మీరు సంతోషం కూడా పడవచ్చు అనమాట. ఎందుకంటే ఆ బంధం మీ నుంచి ముగిసినట్లే కాబట్టి ఇంకా ఆ బంధాన్ని మీరు మళ్ళీ స్వాగతించారనుకోండి మీకు కష్టాలు అనేటివి తప్పవు. మీకు వివాహానికి సంబంధించి చర్యలు చేపట్టడం కానీ ఇలా జరుగుతున్నప్పటికీ కూడా మీకు ఎవరితో కూడా సెట్ కావడం లేదని చెప్పి చాలా అనుకుంటూ ఉంటారు కదండి. మీరు సమయంలో మీరు కోల్పోయినటువంటి బంధాన్ని మరలా మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత మీకు వచ్చేటువంటి ఆనందం అంతా ఇంత కాదని చెప్పుకోవచ్చండి. అంటే మీరు స్నేహపరంగా కావచ్చు, ఎవరైనా మీ నుంచి దూరమైనటువంటి బంధం తప్పకుండా మరి మీ దగ్గరకు వస్తుంది. కానీ మిమ్మల్ని ఎప్పుడైతే మోసం చేసి వెళ్ళిపోయినటువంటి బంధం మీ దగ్గరకు వచ్చినా కూడా అది కేవలం అవసరానికి మాత్రమే వస్తుందని చెప్పి మీరు అర్థం చేసుకోండి. ఈ బంధం మిమ్మల్ని మరలా తిరిగి కలుసుకోవడం వల్ల వారితో మీరు మరలా మీ పాత విషయాలన్నీ కూడా చెప్పుకొని మీరు మరలా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి దూరంగా ఉండడం ఎంత ఎంతైనా కానీ చాలా మంచిదన్నమాట.
అయితే ఆ బంధం మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం వల్ల మీ మనసుకు ఎంతో సంతోషంగా అనిపించినప్పటికీ కూడా చాలా కష్టంగా కూడా మీరు తర్వాత బాధపడాల్సినటువంటి నెగిటివ్ ఆలోచనలు కూడా చాలా ఎక్కువగా వస్తాయండి. ఇంకా ఏదైనా కానీ రేపటి రోజున మీకు అన్ని విధాలుగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇదొక్క విషయం తప్ప అన్ని విధాలుగా మీకు అనుకూలంగా ఉంటుందండి. ఆ దూరమైనటువంటి పర్సన్ గురించి మీరు పదే పదే ఆలోచించి ఆ జీవిత భాగస్వామి అంటే మీ జీవిత భాగస్వామి కానీ, లేకుంటే మీరు ఇష్టపడినటువంటి వ్యక్తి కానీ, స్నేహితుడు కానీ, స్నేహితురాలు కానీ, ఏదైనా ఒక బంధం అండి మిమ్మల్ని మోసం చేసి వెళ్ళింటారు కదా, ఆ బంధం తిరిగి మరలా మీ దగ్గరకు వచ్చిందంటే కనుక వారి తప్పును తెలుసుకొని కాదు, తప్పకుండా మీ దగ్గర ఏదో ఒక లాభం ఆశించి వచ్చారని మీరు తెలుసుకోండి. ఇక ఏదైనా కానీ బాధతో మీకు అంటే చాలా హెల్ప్ చేయాలనేటువంటి సిచ్యువేషన్స్ మిమ్మల్ని హెల్ప్ చేయాలనో, లేదంటే వారికి ఏదైనా కానీ ఇంకా అవసరమైనటువంటి ఏదైనా అవసరానికి మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం జరుగుతుందండి. ఆ కాంటాక్ట్ అవ్వడంలో మీరు చక్కగా ఒకరినొకరు ఎప్పుడు కూడా అర్థం చేసుకోవడంలో ఏదైనా కానీ రేపటి రోజున కొన్ని స్నేహ బంధాలు అయితే పాత స్నేహ బంధాలను మీరు తప్పకుండా కలుసుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. మీకు రేపటి రోజున వృత్తిపరంగా, వ్యాపారపరంగా అన్ని రంగాల వారికి రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంటుందండి. అలాగే మీరు చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమాల్లో కూడా మీకు అన్ని విజయాలు అయితే రేపటి రోజున సం సంప్రాప్తిస్తాయన్నమాట. అలాగే ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా అయితే కనిపిస్తున్నాయండి. అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళాలనుకున్న వారందరికీ కూడా రేపటి రోజున అంతా కూడా అనుకూలంగా అయితే తప్పకుండా ఉండబోతుందన్నమాట. ఇక రేపటి రోజున చక్కగా ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత ఇంకా ఏదైనా కానీ పూజ గదిన అంతా శుభ్రం చేసుకుని లక్ష్మీదేవి ముందు చక్కగా మీరైతే అష్టోత్తర నామావళి అంటే శతనామావళి చదువుకొని దీపం వెలిగించుకొని ఏదైనా మీకు ఇష్టమైనటువంటి ప్రసాదాన్ని అమ్మవారికి సమర్పించి మీ బంధం మేము కోల్పోయినా కానీ మరలా తిరిగిన నువ్వైతే సహకరించమ్మా అని అమ్మవారిని ఒక మంచిగా మీరైతే సంకల్పం చేసుకోండి ముందు ముందు రోజుల్లో. ఎందుకంటే ఆ బంధాన్ని మీరు చాలా అంటే చాలా సంతోషంగా ఆనందంగా అయితే ఆ బంధంతో మీరు జీవనాన్ని సాగిస్తారని చెప్పుకోవచ్చు. ఇక అలాగే రేపటి రోజున వృత్తి ఉద్యోగ వ్యాపారానికి సంబంధించిన వారికి కూడా అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున చాలా చక్కగా ఉండబోతుంది. ఈ విధంగా అయితే రేపటి రోజున ఎంతో చక్కగా ఆనందంగా అయితే మీరు ఉండబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్యానికి విషయానికి వస్తే రేపటి రోజున మీరు బాగా ఆరోగ్యంగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలు కొంచెం అప్రమత్తంగా ఉండాలని చెప్పుకోవాలి. అలాగే ప్రయాణాల విషయంలో కూడా మీరు తగు జాగ్రత్తలు అయితే పాటించాలండి. అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా తగు జాగ్రత్తలు అయితే తప్పనిసరి. దూర ప్రాంతాలకు ఎటువంటి ప్రాంతాలకు వెళ్ళినా కొంచెం ప్రయాణాలు అయితే తప్పకుండా మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ జాగ్రత్త అనేది తప్పనిసరిగా పాటించాలి. ఇక ఎవరైతే <clears throat> విద్యార్థులు ఉన్నారో వారికి సంబంధించి కొత్తగా ఏదైనా ఉద్యోగ వ్యాపార పరంగా అంటే ఉద్యోగాల పరంగా ఇలాంటివి రేపటి రోజున మీ జీవితంలో జరుగుతున్నాయి కాబట్టి ఈ విధంగా గ్రహచలనం నిత్యం మీకున్నటువంటి ఆకాంక్ష, కోరిక, భయం వలన మీకు అవకాశాలన్నీ కూడా చాలా వరకు తగ్గుముఖం పట్టాయని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి మీలో ఉన్నటువంటి భయం పక్కకు పెడితే మీకు వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. ఏంటంటే మనకి ఏదైనా ఒక అవకాశం వచ్చినప్పటికీ కూడా మనలో ఉన్నటువంటి భయం ఎక్కువగా ఉండడం వల్ల అయ్యో మనం ఫేస్ చేస్తామో లేదో అని భయంతో అనేటువంటి ఒక నిరాశ మనల్ని ఎప్పుడు కూడా తింటూ ఉంటుందన్నమాట. అలాంటి భయాలకు పెట్టుకున్నప్పుడు మనం ఏదైనా పనిని కానీ చేయలేమండి. కాబట్టి అటువంటి భయాన్ని ముందుగా మీ మనసులో నుంచి పక్కన పెట్టి చక్కగా మీకు వచ్చినటువంటి అవకాశాన్నైనా కానీ వినియోగించుకోండి. జీవితంలో మీరు మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలి. అలాగే కొన్ని పరిస్థితులు మీరు నే అంటే వెనక్కు నే నెగ్గడానికి ఎప్పుడు కూడా లాగడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి కాబట్టి అలాంటి వాటికి భయపడకండి. హనుమాన్ చాలీసాను పఠించుకోండి. మీలో ఉన్నటువంటి భయాలన్నీ కూడా తప్పకుండా పూర్తిగా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు. మీకు ఎవరికైనా కానీ అప్పు ఇచ్చి ఉంటే వీరు వారు రేపటి రోజున మీ ధనాన్ని అయితే మీకు తిరిగి పొందేటువంటి ఛాన్సెస్ కూడా తప్పకుండా రేపటి రోజున మీకు కనిపిస్తున్నాయండి. అలాగే మీకు సంబంధించినటువంటి లోన్ల విషయంలో ఎవరైనా లోన్లు అప్లై చేసి ఉంటారు కదా, అలా లోన్లు రావడం చెప్పి బాధపడి ఉన్న వాళ్ళకి లోన్ శాంక్షన్ అవ్వడం కూడా, గృహ నిర్మాణానికి కార్యక్రమాలు చేపట్టడం ఇలాంటివన్నీ కూడా రేపటి రోజున మీ జీవితంలో జరగబోతున్నాయి. అలాగే నూతనంగా వ్యాప ఏదైనా వ్యాపారంలో ప్రవేశించాలనుకున్నా ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకొని మీ వ్యాపారంను కొంచెం కనుక్కొని ఈ విధంగా ఎలా ఉంటుంది, ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎంత విషయాలలోనూ కూడా కొత్తగా జాగ్రత్తలు తీసుకొని ముందు ముందు రోజుల్లో కూడా మీరు వ్యాపారంలో కూడా మంచి లాభాలు రావడానికి మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. మరి చూశారు కదండి, ఈ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి జాతక ఫలితాలు రేపటి రోజున ఈ విధంగా ఉన్నాయండి. మరి తెలుసుకున్నారు కదా. తప్పకుండా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దని, మరి కొంతమంది వృశ్చిక రాశి జాతకులకి ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.